పార్టీ ఆఫీస్ చూద్దాం, ఇన్ఛార్జ్ మా కో ఇన్ఛార్జ్ నాకు అసిస్టెంట్.
మన తూర్పు వీధికి ప్రత్యేకమైన గడ. అలాగే ఇది మహాలక్ష్మమ్మ వారి ఘటం. ఇది వెండితో తయారు చేసింది. ఇదేమో అమ్మవారు అభయహస్తం, అలాగే అమ్మవారికి బొట్టు, అలాగే అమ్మవారు ఇది నా బొట్టుకి సంబంధించింది. ఈ అభయహస్తాలందరూ ప్రతి ఇంటికి ఇలా కొంతమంది స్టిక్కర్లు చేసుకుంటా ప్రతి ఇంటికి జెండా మేము కట్టుకుంటాం, మాకు కావాలి అని అంటే మనోళ్ళు శంకరు వీళ్ళందరూ కూడా దీన్ని డిజైన్ చేసి పొద్దున్న ఎమ్మెల్యే గారితో ఓపెన్ చేయడం జరిగిందమ్మ. ఆ టైంలోనే వారు కూడా జెండా ఆవిష్కరణ చేసి దర్శించుకున్నారు.
జై జాతర, జై జాతర.
జనంతో జాతర. చేయటంలో భాగంగా 4 నెలల నాడు అందరు ప్రజాభిప్రాయం చేయటానికి మన తూర్పు వీధి పరిధిలో ఉన్న అమ్మవారి సేవకులతో కలిపి వారి అభిప్రాయాలు తెలుసుకోవటం, జనాభిప్రాయం ఫీడ్బ్యాక్ తెలుసుకోవటం, జాతర చేయాలా వద్దా అనే కన్ఫ్యూజ్ టైంలో ఇలా 4 నెలల నాడు తెలుసుకుంటా అందరితో ప్రజలతో ఏకీభవించి ప్రజలు చేయమంటాం, మేము ముందుంటాం, మనం అందరం చేద్దాం అనే భాగంలో తూర్పు వీధి జాతరకి అంకురార్పణ జరిగింది ఈ సంవత్సరం. కానీ ఈ జాతర అనేటువంటిది 150 ఏళ్ళ నుండి క్రమంగా జరుగుతూ వస్తుంది. అదే టైం షెడ్యూల్ అనేటువంటిది కన్ఫ్యూజ్గా ఉండి 12 ఏళ్ళకి చేయాలా 7 ఏళ్ళకి చేయాలా అనేటువంటిది రకరకాల కన్ఫ్యూజన్లో కాకుండా ప్రజలతో తీసుకుని జాతర షెడ్యూలు మన ముహూర్తం పెట్టించి ఇలా ఎమ్మెల్యే గారితో ఇదే గుడిలో జాతర షెడ్యూల్ ప్రారంభించడం జరిగింది. ఆ ముహూర్తం పెట్టించి తర్వాత ఆ జాతర షెడ్యూల్లో భాగంగా ముడుపు కట్టడం అనేటువంటిది ఒక అంశం అక్టోబర్ 31న జరిగింది. ఈ నెల అక్టోబర్ 31 జరిగిన తర్వాత అదే కొర్లబండి ఊరేగింపులో ఒక మెయిన్ ఒక వేప చెట్టుతో చేసే కొర్లబండి అనేటువంటిది ఏక మానుతో చేయాలనే దాంతో ఈ రోజున ఈ సంవత్సరం సిరిమానోత్సవం అని ఆ వేప చెట్టు భూమి నుండి వేరు చేయటం 9 నవంబర్ జరిగింది. అలాగే 10వ తారీఖున ఆ సిరిమానోత్సవం యొక్క ఊరేగింపు కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇవాళ 21వ తారీఖు. గత 3 రోజుల నుండి కూడా 11వ శతాబ్దం నాటి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న చెరువులో ఒక నుయ్యి ఉన్నది. ఆ నూతిలో నుండి ఘటావాహనం చేయటానికి భూమి మీద పాదం మోపడం అనేటువంటిది అనాదిగా వస్తున్న ఆచారం మనకి.
ఈ అమ్మవారిని భూమి మీద పెట్టడం అనేటువంటిది అదే జాతరలో ప్రధాన ఘట్టంగా కూడా మొదలు పెట్టడానికి కూడా ఒక భాగం అది. అది 11వ శతాబ్దం నాటి నుయ్యి అనేటువంటిది ఆ చెరువు మధ్యలో ఉండటం అయ్యంగారు, చరిత్రకారుడు అయ్యంగారు సూచించారు. అది 23వ తారీఖున ఉదయం పొద్దున్న 9ంటికి ఆ చెరువులో నుండి అమ్మవారిని ఘటావాహం చేసి భూమి మీద పాదం మోపడానికి ముహూర్తం నిర్ణయించారు. దాంట్లో ప్రధానంగా ఇవాళ కూడా మార్నింగ్ ఉదయం ఏంటంటే ఎమ్మెల్యే గారితో తూర్పు వీధి జాతర అనేటువంటిది ప్రతి వాళ్ళు పండుగ చేసుకోవటానికి, ప్రతి వారు ఇంటి మీద జెండా ఎగరేయటానికి ఎమ్మెల్యే గారు ఓపెన్ చేశారు. ఆ జాతర జెండా అనేటువంటిది ఉదయం. ఇది రేపు 23వ తారీఖున కొన్ని వేల మందితో ఆ భూమి మీద పాదం మోపి 26వ తారీఖున బుధవారం 3 రాత్రులు 4 పగళ్ళు అందరూ కూడా అన్ని వర్గాలు కూడా ఇలా షెడ్యూల్ వేసుకోవడం జరిగింది. ఇదేమో బొందిలీ సంఘం వేసుకున్న షెడ్యూలు, 3 షిఫ్ట్లు ఎలా చేసుకుంటాం అనేటువంటిది. అలాగే రజకులు అందరూ, గుడి కమిటీ వారేంటి, ఇక్కడ వేవర్స్ వారేంటి, అందరూ కూడా అలా షెడ్యూల్ వేసుకుని 3 రాత్రులు 4 పగళ్ళు చేస్తా 26 బుధవారం రాత్రి 9:30కి అమ్మవారికి మేడల్లో ప్రవేశపెట్టడం అనే కార్యక్రమం చాలా ఘనంగా చేయటానికి కూడా మనం అందరం కలిసి చేద్దాము. ఆ యొక్క మేడల్లో ప్రవేశపెట్టడం అంటే అమ్మవారిని వారి గృహప్రవేశం చేయటం అనేటువంటిది ఒక నానుడి. ఇది అందరికీ కూడా తెలియపరచడానికి మనందరం కలుసుకోవడం జరిగింది. అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఈ తూర్పు వీధి అమ్మవారి చరిత్ర అలాగే నిలిచిపోయే విధంగా మనందరం చేయటానికి సహకరించి దీన్ని పేరు ప్రఖ్యాతులు ఇంకా రాష్ట్ర పండుగగా చేయటానికి మనందరం కూడా ముందుకు వెళ్తాకి ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజున ఉదయం eluru ఎమ్మెల్యే గారితో జెండా ఓపెన్ చేసిన తర్వాత దెందులూరు ఎమ్మెల్యే గారు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు కూడా వచ్చి ఈ గుడిలో జెండా ఓపెన్ చేసి ఆవిష్కరించి దర్శించుకుని వెళ్ళారు. అలాగే రేపు 26వ తారీఖు ఉదయం కూడా ఈ గుడి తరపున పంచలోహాల విగ్రహం చేపించడం జరిగింది. దాంట్లో భాగంగా ఉదయం పొద్దున్న రాంబాబు గారు ఈ పండితుల ద్వారా సంప్రోక్షణ జరిగి వైభవమూర్తిగా ఆ పంచలోహ విగ్రహం ఇక్కడ పెడతాం జరుగుతుందన్నమాట.
ఈ గంగానమ్మ తల్లి జాతర సందర్భంలో eluru లో పుట్టి Eluru లో విద్యాభ్యాసం చేసుకుని ఈ eluru పట్టణం నుంచి 40 సంవత్సరాల క్రితం నేను దూరం వెళ్ళినప్పటికీ కూడా ఈ జాతర నిర్వహించేటువంటి కమిటీ వారి సహకారంతో 7 సంవత్సరాల క్రితం కూడా ఈ జాతర కార్యక్రమాల్లో పాలు పంచుకునేటువంటి అవకాశం దొరికింది. అయితే గంగానమ్మ తల్లికి మా వంతుగా ఒక మకర తోరణం కూడా చేయిస్తే బాగుంటుందనేసి గతంలో నిర్ణయించుకున్నాం. భానుప్రకాష్ గారి సహకారంతో రేపు ఈ మకర తోరణాన్ని గంగానమ్మ తల్లికి సమర్పించుకున్నటువంటి గొప్ప దివ్య అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.